ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. చాలా ముద్దుగా ఎంతో చక్కగా ఉంది కదా పాపాయి. ఆ పాపాయి మా మంచి బాబా అనే దాని మీద ఒక చిన్న ఇది చదువుకుందాం. ఎవరైనా తిట్టితే ఏడవకే పాపాయి, ఎర్రని నీ బుగ్గలు కందిపోవునోయి, చక్కనైన దానవు నీకేమిటి లోపం, చెడ్డవారేదో అంటే చూపకు కోపం, నవ్వుతూ ఉండాలి నా చిన్ని కన్నా, నీకన్నా మంచివారు లోకంలో లేరన్నా. బాబా మాటతో పాపకు భలే ధైర్యం వచ్చింది, బాబాపై ప్రేమెంతో పుట్టుకుని వచ్చింది, మా మంచి బాబా నీవంటూ పొగిడింది, ఎప్పుడూ నా దగ్గర ఉండమని అడిగింది. అవునండి, పిల్లలంటే బాబావారికి ఎంతో ప్రేమ. అయితే ఈరోజు సాయి స్ఫూర్తిలో మనం బాబావారు గురించి తెలుసుకుందాం. సాయి సేవలోనండి ధన్యులైన వాళ్ళల్లో చాంద్ పాటిల్ మేళన్ను వివాహానికి ఇచ్చేసిన బాబాను ఆవో సాయి అని పిలిచి ఆ పేరుకు వారికి శాశ్వతం చేసిన ధన్యుడు భక్త మహల్సాపతి అండి. భక్తులలో ఉత్తముడే భగవంతుని గుర్తించగలరు. మహల్సాపతి కూడా బాబాను సాయి అని పిలవటమే కాదు, బాబా వారి నుదుట చందనము అద్ది పూజ చేసి భక్త అగ్రగణ్యుడయ్యాడు కూడా. రాధాకృష్ణమాయి కూడా ఎన్నడూ బాబాకు ఎదురుపడలేదండి. ఆమె తన దైవం బాబాయే అని త్రికరణ శుద్ధిగా నమ్మింది. బాబావారికి హారతులు, ఉత్సవాలు జరిపించి సాయి సంస్థాన స్థాపనకు ప్రధాన కారకురాలై తరించింది. గజానన్ పట్టేకర్ బాబా పదములను ఆశ్రయించి వారి ఆశీర్వాదాలతో తరువాత గజానన్ మహారాజ్గా ప్రసిద్ధి పొందారు. కాశీనాథుడు తాను సద్బ్రాహ్మణుడనే భావనతో బాబావారికి దూరంగా ఉండడానికి ప్రయత్నించాడండి. కానీ అతని పూర్వజన్మ పరిపాకం గుర్తించిన బాబావారు కాశీనాథుని మనస్సు మార్చి కన్నులు తెరిపించి ఉపాసని బాబాగా పేరు మార్చి ఆశీర్వదించారనమాట. వామన్రావు సద్భక్తుడు ఎన్నో రోజులు షిరిడీలో నివసించి రాధాకృష్ణమాయి వద్ద నుండి, బాబా వద్ద నుండి అపూర్వమైన ఆధ్యాత్మిక సంపదను అందుకున్నారు. సంసార బాధ్యతలు తీరిన తర్వాత సన్యసించదలిచాడు. బాబా వామన్ రావుతో సాయి శరణ్గా పేరు మార్చుకో అని ఆదేశించారు. వెంటనే అతడు స్వామి సాయి శరణానందుడిగా పేరు మార్చుకుని సన్యసించి తరించాడు. ఇలా బాబా వారు నాడు నేడు కూడా ఎంతోమంది భక్తులకు ఐహిక అముష్మిక వాంఛలు తీర్చి ఆశీర్వదిస్తూనే ఉన్నారు. మనం అందరం చూస్తూనే ఉన్నాము. తన శిష్యులుగా బాబావారు రూపుదిద్దుతున్నారు. మన కూడా అంతే కదండి. మనం ఇవాళ ఇలా మంచి మార్గంలో ఉన్నాము, ఉంటున్నాము. ఈ కొన్ని విషయాలన్నా తెలుసుకుని ఒక సత్సంగం జరుపుకుంటున్నాము, ఒక అందరం ఒక చోట చేరుతున్నాము. ఎక్కడెక్కడో ఉన్న మీరందరూ మనము కనెక్ట్ అవుతున్నాము అంటే కేవలం బాబావారి దయ వల్లనే మాత్రమే. లేదంటే మీరెక్కడో నేనెక్కడో కదా. ఇలా కలిపింది మన బాబావారు మాత్రమే. బాబావారు ఇంకా ఏం చెప్తున్నారు అంటే, తల్లి పూజ కంటే జపం ఉన్నతమైందమ్మా, జపం కంటే కూడా ధ్యానం శ్రేష్టమైంది, ధ్యానం కంటే భావం ఉన్నతమైంది. అవునండి, మన భావాన్ని బట్టే మనకు పనులు కూడా అలాగే జరుగుతూ ఉంటాయి. మన భావం ఎలా ఉంటుందో దాన్ని బట్టే ప్రతిఫలం అనేది మనకు వస్తూ ఉంటుంది. మనం భావం ఉన్నతమైందిగా ఉంటే మనకు ఉన్నతంగా మన జీవితం ముందుకు సాగిపోతూ ఉంటుంది. దానికంటే కూడానండి మహాభావం ప్రేమ ఇంకా శ్రేష్టం. ప్రేమ పుట్టిందనుకోండి, భగవంతుణ్ణి బంధించగల త్రాడు మనకు దొరికినట్లేనని బాబావారు చెప్తా ఉన్నారు. అంతేనండి, ఒకరినొకరిని ప్రేమించటంలో ఉన్న ఆనందం ఇంకా అసలు అది మాటల్లో వర్ణించరానిది. నిజమైన ప్రేమ పుట్టిందా ఇంకా ప్రతి ఒక్కరిలోనూ మనకు బాబావారి ప్రేమే కనిపిస్తుంది. సాయినాథుడు కళ్ళల్లో నిండిపోతే ఇక అక్కడ మరొకరికి చోటే ఉండదు, అసలు లభించదు కూడా. మన బాబావారే కళ్ళ ముందు సాక్షాత్కరిస్తారు. ఇదే సాయి భక్తిలోని మర్మము. భక్తులు శ్రద్ధ నిష్ఠ కలిగి ఉంటే తమ మనోభిష్టాలను అనుకున్నట్టు, ఇందాక అనుకున్నట్టు మన మనోభిష్టాలు కూడా తొందరగా తీరిపోతాయి, పొందుతాము. ఇది సాయినామం యొక్క ప్రచండ శక్తి. ప్రార్థనలు అలవాటుగా మారిపోయినప్పుడు అద్భుతాలు మన జీవన శైలిగా మారుతాయండి. మనం ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి. దుని అగ్నిని చూడు, ఇది దుని, మనం దుని దగ్గరికి వెళ్ళి మనం ద్వారకామాయిలో ఎంతో చక్కగా భక్తి శ్రద్ధలతో దున్ని దండం పెట్టుకుని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ అలా నడుచుకుంటూ, మొన్నే కదండి షిరిడి వెళ్ళాము. అక్కడ చూసి ప్రతిరోజు ఈవినింగ్ 5 o'clockకి అక్కడే ఉండేదాన్ని.
అగ్నిని చూస్తా బాబావారు కూడా అంతే కదా, కోరికలను మన సచ్చరిత్రలు చదువుకున్నాము. అలాగే మన చెడు ఆలోచనలు, ప్రతికూల భావాలు, కోరికలు, ఇంకా కూడా అహంకారం కూడా కాల్చివేస్తుంది అనమాట. మనం 2 నిమిషాలు దుని దగ్గర నుంచుని తీక్షణంగా చూసేది అందుకే. ఒక తల్లికి తన బిడ్డ అవసరం గురించి తెలుస్తుంది కదా, అలాగే తెలియకుండా ఉంటుందా? తెలియకుండా ఉండనే ఉండదు. ప్రతి ఒక్క తల్లికి తన బిడ్డ అసలు తన మొత్తం ఆల్మోస్ట్ అసలు తను ఏం ఆలోచిస్తుంది, తనకి ఏం తినాలని ఉంది, అన్నీ తల్లికి తప్ప ఇంకెవరికి తెలియవు. అలాగే అది సాధ్యం కాదనమాట. తల్లికి తెలియకుండా ఉండడం అనేది అసలు సాధ్యమే కాదు. అలాగే బాబావారు చెప్తున్నారు, అమ్మా నేను నీ తల్లిని, అన్నీ నాకు తెలుసు, కనుక ఎప్పుడు చింతించకు నా బిడ్డ, నీ బాబా పట్ల విశ్వాసం ఉంచు, ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని ధైర్యాన్ని పోగొట్టుకోవద్దమ్మా, తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు తల్లి, నా చరిత్రను నా మహిమలను ప్రేమతో పాడేవారిని ముందు వెనుక 4 దిక్కుల్లోనూ నేను నిలిచి ఉంటాం, మీరందరూ గమనిస్తారు. 1000 గోవుల మంద ఒక చోట ఉన్నా కూడా దూడ తన తల్లిని వెతుక్కుంటూ ఎలా వెళ్తుందో, మంచి చెడు పాపం పుణ్యం నువ్వు చేసే కర్మ ఫలితాలు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చి తీరుతాయి బిడ్డ. అప్పుడు వాటిలో నేను కూడా జోక్యం చేసుకోలేనమ్మా, నీ కర్మకి నీవే బాధ్యురాలివి. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క నీ చిరునవ్వుకి ఉంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. నీకు ఎదురైన సమస్య శక్తి కన్నా నువ్వు నమ్మిన నీ బాబా శక్తి ఎక్కువ. ఇంక నేనే నీ జీవితం ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు తల్లి అని చెప్తా ఉన్నారండి. అయితే మనం బాబావారిది ప్రతిరోజు కొంచెమైనా బాబావారి ఈ పారాయణ చేసుకుందాము అని మొన్న ప్రార్థన చేసుకున్నాం కదా. పారాయణ అంటే దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు సాయినాథుని దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణ చేయడమే పారాయణ. మనం మరి పారాయణం మొదలు పెట్టుకుందామా? అయితే మనం ప్రార్థన చేసుకుని ఈ మొన్న అందరికీ చేసుకున్నాం కదండి. ఈ హేమాడ్ పంత్ గారు ఎలా ప్రార్థన చేసుకున్నారో మనం కూడా ప్రార్థన చేసుకున్నాము. ఈ గ్రంథంలో అందరినీ పేర్కొన్నాం కదా మనం. కన్హోబా, నరహరి మొదలగు సాధు సజ్జనులకు నమస్కారం చేశాము. అందరికీ ప్రణామం చేసి నేను వారి ఆశీస్సులు అందుకుంటున్నాను, వేడుకుంటున్నాను అని అన్నట్టుగా ఇక ప్రపంచం నిరర్ధకమని తెలుసుకుని బదరీ కేదారాలు స్థిరపడిన పుణ్యాత్ముడు, చిన్నతనంలోనే కన్న తల్లిని నన్ను వదిలిపోయినా నన్ను మా పిన్ని కష్టపడి పెంచింది. ఆమె అనవరతం హరిస్మరణలోనే ఉండేది. ఆమె చరణాలకు నమస్కారము. అందరిలో పెద్దవాడు, అనుపమానమైన సోదర ప్రేమతో నా కొరకు ప్రాణాలను సైతం ఇవ్వగలిగిన మా పెద్దన్నయ్య పాదాలపై శిరస్సు నుంచుతున్నాను. ఇక శ్రోతలకు కూడా నమస్కారం చేసి ఏకాగ్ర మనసుతో ఉండాలని ప్రార్థిస్తున్నాను అని హేమాడ్ పంత్ గారు మొదలు పెడుతున్నారండి. మీరు పరధ్యానంగా ఉంటే నాకు శాంతి ఎక్కడిది? శ్రోతలు గుణవంతులు చతురులై ఉండి కథాశ్రవణమందు ఆతురతతో ఉంటే వక్తకు ఉత్సాహము సంతోషము కలుగుతుంది. శ్రోతలు సావధానముగా లేకపోతే ఈ కథకు ఏమి ప్రయోజనం? అందుచేత ప్రసన్న చిత్తంతో శ్రవణం చేయండి అని మీకు నా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్నాను. నాకు పాండిత్యము లేదు, నేను గ్రంథపారాయణం కానీ సత్కథా శ్రవణం కానీ చేయలేదు. ఇది మీకు బాగా తెలుసు. నా అవగుణాలు నా లోపాలు నాకు పూర్తిగా తెలుసు. అయినా సరే బాబావారి యొక్క వచనాన్ని పాటించడానికి నా ఈ గ్రంథ రచనా ప్రయత్నము మీ ముందు నేను తృణ సమానుణ్ణి నాని నాకు నా మనసుకు తెలుసు. అయినా నన్ను కరుణించి మీ హక్కున చేర్చుకోండి. ఇక బుద్ధిని స్ఫురింపజేసే సద్గురుని స్మరించి త్రికరణ శుద్ధిగా వారి శరణు వచ్చి భక్తితో వారి చరణాలకు నమస్కరిస్తున్నాను. భోజన సమయంలో మధుర పదార్థాన్ని చివరగా వడ్డించే విధంగా గురువందనంతో వందన సమర్పణ సమాప్తి చేస్తాను. ఓం నమో సద్గురుదేవా. చరాచరాలకు విశ్రామధామము మీరే, దయామయ విశ్వమంతటికి అధిష్టానం మీరు ఒక్కరే. సప్త ద్వీపాలతో నవఖండాలుగా ఉన్న పృథ్వీని మరియు సప్త స్వర్గాలను సప్త పాతాళాలను ఉద్భవింపజేసిన హిరణ్య గర్భాండమే బ్రహ్మాండమని ప్రసిద్ధి. ఈ బ్రహ్మాండానికి జన్మనిచ్చిన దానిని అవ్యక్తము లేక మాయా అని అంటారు. సద్గురుస్థానం ఆ మాయకు అతీతంగా ఉంటుంది. వారి మహిమను వర్ణించలేక వేదశాస్త్రాలు మౌనం వహించాయి. యుక్తి ప్రయుక్తులు ప్రమాణాలు వద్ద చెల్లవు. సద్గురు మిమ్ము దేనితో పోల్చాలన్నా అంతటా మీరే. దృష్టికి ఏవి కనిపించినా అవన్నీ మీరు స్వయంగా నటించే మీ రూపాలే. ఇటువంటి సమర్థ సద్గురు శ్రీ సాయినాథ కరుణాసాగర స్వసంవేద్య సర్వాతీత అనాద్యానంత మీకు వందనం. నిత్యానంద పూర్ణకామ స్వప్రకాశ సర్వోత్తమ మంగళధామ ఆత్మారామ గురువర్య మీకు నా ప్రణామాలు. మీ స్తవనం చేయలేక వేదాలు శృతులు మౌనం వహించగా మీ గురించి తెలుసుకోవడానికి నా జ్ఞానం ఏ పాటిది. జయ జయ సద్గురు కరుణాసాగర.